మొక్కలు, ఇండోర్ ప్లాంట్స్, చల్లదనానికి పెరిగే ప్లాంట్స్, అవి రకరకాల ఆకులండి. అవి ఎంత వింతగా ఉన్నాయంటే ఒక్కొక్కటిని మన దగ్గరికి వస్తే అవి బ్రతుకుతాయా అనిపించింది. అసలు అవన్నీ ఇలాంటి ప్లేస్లోనే పెంచాలి, ఇలానే ఉంచాలి అని అనిపించింది. కొన్ని ఏదో కొంచెం బ్రతుకుతున్నాయి కానీ మన దగ్గరికి వస్తే అందమైన ప్లేస్ ఇలా వైజాగ్లోనే ఉంది అంటే ఇది తప్పకుండా చూడాల్సిందేనండి. అసలు ఆ పువ్వులు వికసిస్తున్నాయి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ఒక సూపర్ వీడియో అండి. ఇది చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి. ఇది వైజాగ్లో ఇప్పటి వరకు మీరు గనక వెళ్ళకపోతే, ఇది కానీ సందర్శించకపోతే తక్షణం వెళ్ళండి. అంత అద్భుతమైన స్థలం ఇది. ఇక్కడ బయోడైవర్సిటీ అని వైజాగ్లో ఉందండి. సూపర్ ప్లేస్ అనమాట. ఇదైతే మనం ఇక్కడికి ఎంట్రన్స్ అయితే ఇలా గేట్ అది ఇచ్చారు. నెక్స్ట్ ఏమో ఇక్కడ మనకి కొంచెం టికెట్ కూడా తీసుకోవాల్సి ఉంటుందండి. ఓకే, ఇది చాలా తక్కువేనండి అది. అయితే ఇక్కడ మనం లోపలికి వెళ్ళేసరికి అన్నీ కూడా వుడ్తో తయారు చేశారనమాట. చెట్లతో ఇలాగా డెకరేషన్ కూడా ప్రతిదీ అరేంజ్ చేస్తున్నారు. ఎంత అద్భుతంగా ఉందంటే లోపలికి వెళ్ళేసరికి అసలు నిజంగా మతిపోయిందండి. ఇక్కడ ఆ పూల మొక్కలు, దీన్ని ఎవరైతే స్థాపిస్తున్నారో, ఎవరైతే దీన్ని అరేంజ్ చేస్తున్నారో అందరికీ చూడాలని, ఇది అందరూ కూడా సంతోషించాలని ఇక్కడికి వచ్చి ఈ విధంగా తయారు చేస్తున్న వాళ్ళు నేమ్స్ అయితే స్టార్టింగ్లో ఉన్నాయండి. ఇక్కడికి వచ్చేసరికి నక్షత్రవనం అనమాట. ఇంకా లోపలికి వెళ్తే అసలు అద్భుతం అని చెప్పుకోవచ్చండి. ఒక్కొక్క మొక్క అన్నీ కూడా ఔషధ మొక్కలు అయితే చాలా ఉన్నాయి. రేర్ వెరైటీస్ అన్నీ కూడా ఇక్కడైతే మనకి కనిపిస్తాయండి. ఈ లోపలికి వెళ్తే అన్ని ఔషధాలు ఇటువైపు పెట్టారనమాట. అంటే ఔషధ మొక్కలు అంటే మనకిప్పుడు పూర్వం అసలు మందులు మాత్రలు ఏమున్నాయండి, ఇలాంటివి ఏమి ఉండేవి కాదు. ఏదో ఒక ఆకు నూరుకొని అలా వేసుకుంటే తగ్గిపోయేవన్నమాట. అలాంటి ఔషధ గుణాలున్న ప్లాంట్స్ ఎన్నో ఉన్నాయండి లక్షల్లోని. అయితే అవన్నీ కూడా మనం ఇక్కడికి వచ్చి చూడొచ్చు అనమాట. ప్రతిదీ కూడా నేమ్తో సహా అన్నీ రాసి ఉంచారు. అది అసలు అద్భుతంగా ఉంది చూడడానికి కూడా. అన్ని మొక్కలు ఎప్పుడు చూడలేను అనమాట, రేర్ వెరైటీస్. అసలు నేను అలా వెళ్తూ ఉంటే ఆశ్చర్యపోయానండి, ఇన్ని ఉంటాయా ఔషధ గుణాలున్న మొక్కలు అని చెప్పి. ఒక్కొక్కటి చూస్తూ వెళ్ళామన్నమాట. చాలా బాగుంది ఇక్కడ, అద్భుతమైన ప్లేస్ ఇది. ఇంకా అలా వెళ్తూ ఉంటే ప్రతిదీ ఇంకా ఇంకా ఇక్కడ రీమోడల్ చేస్తున్నారండి. ప్రతిదానికి ఒక ప్లేస్ ఇచ్చి అసలు ఎందులోంచి వెళ్ళి ఎందులోంచి రావాలో కూడా తెలియలేనంతగా చాలా బాగా అమర్చారు.
చాలా చక్కగాన అన్ని ఫ్రూట్ ప్లాంట్స్ కూడా పెట్టారండి. రకరకాల పండ్ల మొక్కలు, రకరకాల పూల మొక్కలు, రకరకాల ఔషధ గుణాలున్న మొక్కలు, ఇక ఎన్నో చెప్పుకోలేనన్ని అనమాట. ఇంకా ఇక్కడ నారు కూడా వేసి పక్కన ఉంచుతున్నారు. అవన్నీ కూడా రీపాట్ చేయడానికి అనుకుంటాను, మట్టి సిద్ధం చేసుకుంటున్నారు. ఇంకా సగం అయితే ఇప్పుడు అయ్యింది, ఇంకా సగం ఉందని. ఈ పాటికి అన్నీ చేసేసే ఉంటారండి చక్కగాన. ఈ పాటికి రెడీ చేసే ఉంటారు అన్ని మొక్కలు వేసి చక్కగా చూడడానికి చల్లదనం. ఇంకా ఎండలు ముదిరే కొద్దీ మనకి ఇక్కడికి వస్తే ఇంకా చల్లగా అనిపిస్తుంది అనమాట. కూల్ క్లైమేట్ అండి. పాండవొత్తి ప్లాంట్ చూడండి అసలు ఎంత పెద్దదైపోయిందో అది. ఒక ఆ దాంతోని మనం ఒత్తి వెలిగించుకోవచ్చట. అంటే నేను వెరైటీగా ఇప్పుడిప్పుడే ఇవన్నీ తెలుసుకుంటున్నానండి. చాలా ఉన్నాయి ఇందులో మనకు తెలుసుకోవాల్సినవన్నీ. హట్ తయారు చేస్తున్నారండి చక్కగా న్యాచురల్గా. ఇవన్నీ కూడా ఇక్కడికి వెళ్తే ఇంకా క్లీనింగ్ అవ్వలేదు కాబట్టి ఇటువైపు మానేసి మరి వేరే చోటుకి వెళ్ళాల్సి వస్తుంది. ఇంకా అటు వెళ్తే ఇంకా చాలా మొక్కలైతే మనకి ఇక్కడ కనిపిస్తాయి. అన్నీ ఉన్నాయండి. ఇప్పుడు మనం గార్డెన్లో పెంచుకుంటున్న ప్రతి ఒక్క మొక్క, ఇప్పుడు మనం గ్రీన్ టీ చేసుకోవడానికని యాలకుల మొక్క, నెక్స్ట్ ఏమో ఈ గ్రీన్ గ్రాస్ అంటే మనం ఈ గ్రాస్ వేసుకుంటాం కదండి టీలో వేసుకోవడానికి, లెమన్ టీకి అది లెమన్ గ్రాస్, ఇలాంటివన్నీ కూడా. మళ్ళీ పసుపులో ఎన్నో రకాలు, నల్ల పసుపు, తెల్ల పసుపు, ఇంకా ఇంకా పసుపు, నాటు రకాలు అన్నీ కూడా ఇక్కడ మనకి వేసి చూపిస్తున్నారు. ఇదంతా నారు పోసి ఉంచారండి. ఇవన్నీ కూడా పండ్ల మొక్కలు చాలా ఉన్నాయి, ఇంకా వేస్తారట. కదంబ చెట్టు అంటండి, కదంబ మొక్కలు ఇవన్నీ కూడా. బోగడ మీకు ఇవన్నీ చాలా మటుకు తెలిసే ఉంటాయండి. స్టార్టింగ్ నుంచి మొక్కలు ఎన్నో ఏళ్ళ బట్టి పెంచే వాళ్ళకి ఇవన్నీ తెలుస్తాయి. కానీ ఇప్పుడిప్పుడు కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకైతే మొక్కల గురించి పూర్తిగా తెలియదు. తెలియాలంటే ఈ ప్లేస్కి వెళ్తే మనం ప్రతి మొక్కని కూడా దగ్గరుండి చూడొచ్చు, ఆ పేరు చదువుకోవచ్చు, ఈహో ఈ మొక్క ఎలా ఉంటుందా అని చెప్పి చూడొచ్చు అనమాట. అంత బాగుందనమాట. అసలు ఎక్సలెంట్ అండి ప్లేస్ అయితే, సూపర్ అనమాట. ఎన్ని నార్లు పోసుంచారోనండి. ఇక్కడికి వెళ్తే కళ్ళు చెదిరిపోయాయి మొక్కలు, చెట్లు, ఆ యొక్క ప్లేస్. ఇంకా ముందుకు ఇంకొకటి ఉందండి, అది చూపిస్తాను. నిజంగా ఇది స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు, ఆశ్చర్యపోతారు. అక్కడికి వెళ్ళేసరికి అసలు ఎంత బాగుందంటే అందులోంచి బయటికి రావాలనిపించదండి, అంత కూల్గా ఉంటుంది ఆ ప్లేస్ కూడా. అది ఇక్కడ మనకి ఎక్కడ దొరకని ప్లేస్ అనమాట. అంటే మనం పండించలేము ఇలాంటివి, మనం అసలు పెంచలేము అనమాట. అంత అసలు సూపర్ ప్లేస్. అది ముందుకెళ్దాం, ముందైతే ఇవన్నీ చూసేద్దాము. ఇక్కడ ఈ చెట్లన్నీ కూడా మీకు చూపించాలి ఏంటేంటి ఉన్నాయని. చాలా పెద్ద ప్లేస్లోనే ఇవన్నీ అరేంజ్ చేసినట్టున్నారండి. అసలు ఎక్సలెంట్ అనమాట. ఇదిగోండి తపస్సి అట, తపస్సి మొక్కలు. వీటి యొక్క గుణాలు కూడా మనకి తెలియవు. అవి ఏం చేస్తుంది, అసలు ఏ విధంగా మనకి మంచి చేస్తుంది, ఆ మొక్క యొక్క ఆకు ఇవన్నీ ఎలా ఉపయోగించుకోవాలి, ఇవన్నీ కూడా మనకి తెలియని సబ్జెక్ట్స్ అండి. ఇవన్నీ కూడా తెలుసుకోవాలి. మొక్కల గురించి ఎంత తెలుసుకున్నా ఇంకా ఉంటూనే ఉంటాయండి. అసలు ఎంత మరి ఎన్ని ఉన్నాయా, ఎన్ని రకాల, అసలు ఏంటి ఎప్పుడు మనం ఏదో ఆకుకూరలు, పండ్ల మొక్కలు, పూల మొక్కలు, గార్డెన్ కూరగాయలు పెంచేస్తున్నాం అంతే కదా అనుకుంటాం. ఔషధ మొక్కలు అంటే ఏవో కొన్ని ఉన్నాయి కదా మన దగ్గర అవే అనుకుంటాం. కానీ ఇక్కడికి వెళ్తే మతిపోతుందండి, అసలు ఇన్ని ఔషధ గుణాలు ఉన్న ప్లాంట్స్ ఉన్నాయా అని. చాలా మంచి ఉపయోగపడేదండి. ముందు ముందుకి అసలు ట్యాబ్లెట్స్తో కూడా యూస్ చేసుకోకుండా తగ్గించుకోవచ్చు ఈ మొక్కల ఆధారంగా చేసుకొని. ఇప్పుడు అంతా కలుషితం అయిపోయింది కదండి. సిటీస్లో ఉన్న వాళ్ళకి అన్నీ కూడా కలుషితం అయిపోయి అసలు ఎక్కడ లేని ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయి మనుషులకి. ఇవన్నీ కూడా అవన్నీ తగ్గించుకోవాలంటే ఇలాంటి నేచర్ ప్లేస్లోకి వెళ్ళి ఆహ్లాదకరంగా ఉన్న స్థలాల్లోకి వెళ్ళి కాసేపు గడిపి వస్తే ఉంటుందండి, అసలు ఆ ఆనందమే వేరు. ఇప్పుడైతే నేను ఆ ప్లేస్కి తీసుకువెళ్తున్నాను. అసలు ఎంత బాగుందో. ఇది ఎంట్రన్స్ అండి. ఇక్కడ వాటర్ ఫాల్స్ లాగా అక్కడ అలాగా చక్క కోనేరు లాగా ఉంది కదా. ఈ లోపలికి వెళ్తేనండి ఇదంతా చూడండి, ఆర్కిడ్స్ ప్లేస్ అండి ఇది. అసలు నిజంగా ఎంత బాగుందో ఆర్కిడేరియం అని ఉంది చూసారు కదా. అబ్బా సూపర్ అండి. అసలు ఇలాంటి మొక్కలు ఈ ప్లేస్లో ఉండాయని నేను అనుకోలేదన్నమాట. ఇలా కూడా పెంచుతారా అని చెప్పి. ఇక్కడంతా ఈ లోపల ఏం చేస్తున్నారంటే మొత్తం కవర్తో కవర్ చేసేసి మొత్తం ఆర్కిడ్స్ ప్లాంట్స్ అన్నీ కూడా పెంచుతున్నారండి. ఈ మొక్కలు ఎక్కడుంటాయి మనకు తెలుసు కదా, ఎక్కువగా అరకు ప్లేసెస్లో, కొండ ప్లేసెస్లో, వాటర్ ఫాల్స్ వస్తూ ఉంటాయి కదా, చల్లటి వాటర్ ఫాల్స్ వచ్చే స్థలాల్లో అక్కడ పెరిగే మొక్కలు ఇవి తీసుకొచ్చి ఇక్కడ మనకి ఇలాగా అరేంజ్ చేసి ఒక చూపించడానికి ఒక సందర్శన ప్లేస్ లాగా తయారు చేశారండి. మొత్తం అలాగే ఉంది, కూల్గా ఉంది. ఇక్కడ ఫ్లవర్స్ కూడా బ్లూమ్ అయి ఉన్నాయి, రకరకాల మొక్కలు. మనకి ఏమైనా తెలియకపోతే ఇక్కడ బోర్డు మీద రాసి కూడా ఉంటాయండి. అవి చదువుకొని ఓహో ఈ ఫ్లవర్ ఈ మొక్కకా అని చెప్పి తెలుసుకోవచ్చు. అంతా బాగుంది అసలు. చూడండి, ఇంకా ముందు ముందుకు ఉంటాయండి చాలా మొక్కలు.
ఇక్కడంతా అలాగా కొండల్లో నాచు ఎలాగా కడుతుంది, నాచులో పెరిగే మొక్కలు అంటే నాచు ఉంటే ఆ పైన ఏమేమి మొక్కలు వస్తాయి చూడండి, ఇలా ఈ విధంగా ఎదుగుతున్నాయి అన్నమాట. అదంతా కూడా పూల మొక్కలు, ఇండోర్ ప్లాంట్స్, చల్లదనానికి పెరిగే ప్లాంట్స్. అవి రకరకాల ఆకులండి. అవి ఎంత వింతగా ఉన్నాయంటే ఒక్కొక్కటిని మన దగ్గరికి వస్తే అవి బతుకుతాయా అనిపించింది. అసలు ఇవన్నీ ఇలాంటి ప్లేస్లోనే పెంచాలి, ఇలానే ఉంచాలి అని అనిపించింది. కొన్ని ఏదో కొంచెం బ్రతుకుతున్నాయి కానీ మన దగ్గరికి వస్తే అన్నీ అయితే బ్రతకవండి. ఇది ఒక ఆర్కిడ్స్ ప్రపంచం అనమాట. అసలు ఆకులు కూడా ఎంత పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయో అసలు. ఆ రకరకాల ఆకుల్లో షేప్స్, పువ్వులు ఎంత వింతగా అనిపించిందండి నాకైతే. అదంతా కూడా మీకు గమనిస్తే స్ప్రింకిల్ లాగా మంచు పడుతుంది చూసారండి. మంచుని కురిపించే విధంగా మనకు అక్కడ అరేంజ్ చేశారు. అంటే వాటర్ని 2 నిమిషాలకు ఒకసారి, 5 నిమిషాలకు ఒకసారి అలాగా స్ప్రింకిల్ అక్కడ ఉన్నాయి కదా ఫ్యాన్స్ లాగా, దాంట్లోంచి అలాగ స్ప్రింకిల్ చేస్తుంది అనమాట, స్ప్రే చేస్తుందండి. ఆకులపైన ఎప్పుడు తడుస్తూనే ఉండాలంట. అక్కడికి వెళ్ళిన వాళ్ళు కూడా తడిచిపోతారు ఆ వాటర్కి, ఆ పడి. అదంతా చూసారు కదా, అలాగ మంచు కురిసే ప్లేసెస్లో ఎందుకని పెరుగుతాయంటే మనం కూడా అలాంటి క్లైమేట్ని అరేంజ్ చేయగలిగితేనే ఆ మొక్కలు మన దగ్గర కూడా పెరుగుతాయి అన్నమాట. ఇంత అందమైన ప్లేస్ ఇలా వైజాగ్లోనే ఉంది అంటే ఇది తప్పకుండా చూడాల్సిందేనండి. అసలు ఆ పువ్వులు వికసిస్తున్నాయి కదా, రంగురంగుల పువ్వులు, ఆ బ్లూమింగ్ చూస్తేనే కళ్ళకి ఎంతో సంతోషంగా అనిపించిందండి. చాలా ఆహ్లాదకరంగా ఉంది మనసుకి ప్రశాంతంగా. ఇక్కడికి వస్తే అన్నీ మర్చిపోతాం ఆ కూల్నెస్కి చూసి, ఆ మొక్కలు చూసైతే. ఇది చూసారు కదా, అలా కొండపైన నాచు ఎలా పెరుగుతుంది, దానిపైన మళ్ళీ ఎలాగ మొక్కలు వస్తాయి అనేవి ఇక్కడ మనం చూడొచ్చు. ఆ ఆకులపైన నీటి బిందువులు అలాగా ఉంటే అది ఎంత ఆనందంగా అనిపిస్తుందోనండి ఆకులపైన బిందువు. ఇక ప్రశాంతత అంటే ఇక్కడే ఉందా అనిపించింది. ఇంత ఆకులు చూడండి ఎంత పెద్ద సైజులో వస్తున్నాయంటే, ఇంకా పెద్ద పెద్దవే ఉన్నాయండి అసలు. ఆ పువ్వులు కూడా పింక్ కలర్లో చాలా బాగుంది.
ఇక్కడైతే ఫ్లవర్స్ ఎంత చక్కగా విచ్చుకున్నాయో చూడండి, ఎంత బాగున్నాయో. ఆకులు కూడా భలే ఉన్నాయండి. అయితే ఈ ప్లేస్ ఎక్కడుందని మీకు తెలియకపోతే చెప్తున్నాను. ఎండాడండి, ఎండాడ దగ్గర ఉంది. వైజాగ్లో ఎండాడ దగ్గరికి వెళ్తే అక్కడ మనకి ఎవరిని అడిగినా చెప్పేస్తారు. ఇది ఆర్కిడేరియము చాలా నూతన ప్లేస్ అనమాట. అంటే కొత్త ప్లేసు, ఇప్పుడిప్పుడే తయారు చేసి చక్కగా, ఇంతకు ముందు ఉందేమో మరి నాకైతే తెలీదు. ఈ మధ్య అయితే ఇంకా బాగా చేస్తున్నారని తెలిసిందండి. ఇంకా రకరకాల మొక్కలు తెచ్చి పెడుతున్నట్టుగా, ఇంతకు ముందు లేనివి కూడా ఇప్పుడైతే మీరు చూడొచ్చు వెళ్తే. అంత చక్కటి ప్లేస్ అండి. ఈ మొక్కల పేర్లు కూడా మనకి అంతగా తెలీదు, అక్కడ బోర్డ్స్ మీద ఉంటాయి కాబట్టి చూసుకోవచ్చండి. అడిగితే ఒక అబ్బాయిని చెప్తున్నాడు. ఇది వీడియో లెంత్ అయినా కూడా ఇష్టపడే వాళ్ళకి నచ్చుతుందని చెప్పి కొంచెం నెమ్మదిగానే షూట్ చేయడం జరిగిందండి. అసలు చూడండి ఎంత చక్కగా బ్లూమ్ చేసి, ఆ బ్లూమింగ్ ఎలా ఉందని దగ్గరగా తీసి, ఆ చెట్టుకి నాచుగా పెట్టి దానికి మొక్కల్ని అలంకరించి అలా పెరుగుతూ ఉంటే అదే ఆ చూస్తుంటే ఆ ఆనందమే వేరు కదండి. అరకులో అయితే ఉంటాయంటండి ఇవి, అలాంటి ప్లేసెస్లోనే బాగా పెరుగుతాయి. మ్యాక్సిమం అక్కడి నుంచి కూడా తెచ్చి ఇక్కడ పెట్టారని తెలిసింది, తను చెప్పాడు అబ్బాయి. ఈ లీవ్స్ చూడండి ఎంత పెద్ద సైజులో పెరిగాయో, ఎంత పెద్ద పెద్ద ఆకులు. అమ్మో, మన దగ్గర చిన్న చిన్నవి ఉంటాయి, ఇలాంటివి ఉంటాయి కదా చిన్నవి, కానీ అక్కడ పెద్ద ఆకులు ఎంత బాగా హెల్దీగా ఉన్నాయో, డార్క్ గ్రీన్ కలర్లో. ఈ పచ్చదనాన్ని చూస్తేనే ఎంతో మనసుకి ప్రశాంతం అనిపిస్తుందండి. ఒక్కసారి మళ్ళీ మనం బ్యాక్కి వెళ్ళి ఒకసారి అంతా ఒకసారి చెక్ చేసేద్దాము అసలు మొక్కలు అవి ఏంటేంటి ఇలాగా లైన్గా. ఇదంతా అండి ఈ ప్లేస్లోనే అలా అమర్చారు. స్ప్రింకిల్ అవుతూ ఉంది మంచులాగా.
వాటర్ అలాగా చేస్తూనే ఉండాలటండి. అలా వాటరింగ్ చేస్తేనే, స్ప్రే చేస్తేనే ఆ మొక్కలు హెల్తీగా బ్రతుకుతాయంట. నాకైతే చాలా చాలా బాగా నచ్చేసిందండి ఈ ప్లేసు. మరి మీరు కూడా నచ్చితే తప్పకుండా అయితే ఒకసారి విజిట్ చేయాల్సిన ప్లేసే. ఎందుకంటే గార్డెనింగ్ చేసే వాళ్ళందరికీ కూడా ఇలాంటివి చూడాలంటే ఎంతో ఇష్టంగా ఉంటుంది కాబట్టి మిస్ అవ్వకూడదు, తప్పకుండా చూడాల్సిందే. ఒక ఏవో పెట్టారండి ఇక్కడ మనకి చూడండి. ఆ ఆకులు, ఆ పువ్వులు, ఆ ఫ్యాన్స్, అక్కడి నుంచి మనకి కరెంట్ సప్లై అనమాట. అదంతా కూడా జనరేటర్స్ అవి ఉంచి అక్కడ మనకు అలాగా వాటర్ స్ప్రింకిల్ అయ్యేలాగా అరేంజ్ చేశారు. ఇదంతా కూడా అవుట్లుక్ అండి, అవుట్ సైడ్ అనమాట. చాలా బాగుంది. ఓకే, ఇదంతా చూడాలంటే చాలా టైమే తీసుకుంటుంది. తప్పకుండా వెళ్ళండి, కాసేపు గడిపి రండి అలా మొక్కల్లో. ఓకేనండి, వీడియో మరి మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. మరి నచ్చిందని చెప్పి ఆగిపోకుండా ఒక్క లైక్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఇంకా మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మనం కలుద్దాం. ఇక్కడ వాటర్ చూడండి. హ్యాపీ జర్నీ, హ్యాపీ గార్డెనింగ్ అండి. బాయ్.